హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం నలభై మూడో భాగం చదువుకుందాము. అత్తయ్య గారు కొత్త జంట వస్తున్నారు, దిష్టి తీసేయండిలే అంటూ నవ్వింది దేవిక. మరిదిగారి ముఖాన్ని తోడికోడల ముఖాన్ని చూసి ఆనందపడిపోయింది దేవిక. నిన్న పిల్ల అయిన జంటగా వెళ్ళారు. ఈనాడు వారి ముఖాల్లో ఎన్నో సంవత్సరాలు కలిసి కాపురం చేస్తూ ఆనందం పంచుకునే వారిలా ఎంతో అందంగా కనిపించారు. నిన్న ఎంతో చక్కగా అందరి వైపు చూసిన సుప్రజ ఈరోజు దేవిక గారి వైపు చూడలేకపోయింది. దుర్గమ్మ గారు వచ్చి కొత్త జంటకు దిష్టి తీసి పారేశారు. ధరణి గీతిక ముచ్చటగా చూస్తున్నారు పైనుండి. ధరణికి తెలుసు కొత్త పెళ్లి కూతురు సిగ్గు ఎలా ఉంటుందో, అది ఏ వయసులో వారికైనా అలాగే ఉంటుందని. ఇప్పుడు సుప్రజ గారి ముఖం చూస్తూ ఉంటే అర్థమైంది. గీతికకు తన తల్లిదండ్రులు పెళ్లి చేసుకున్నారు కదా, అలా రావడమే ఎదుటికి వెళ్ళాలంటే బిడియంగా అనిపించింది. ఇక శ్రావణి నవ్వుకుంటూ కిందకు వచ్చి, నానమ్మ బాబాయ్కి పిన్నికి దిష్టి తీస్తున్నావా అంటూ నవ్వింది. లేక నీకు నాకు తీస్తారా ఏమిటి అన్నాడు నవ్వుతూ కృష్ణవర్మ శ్రావణి వైపు చూస్తూ కొంటగా. రవివర్మ కృష్ణ వైపు చూసి నవ్వేశాడు. కొన్నాళ్ళు ఆగండి, ఆ విశేషం మీకు జరుగుతుంది అంటూ ముచ్చట పడ్డారు దుర్గమ్మ గారు. నేను సరదాగా మాట్లాడుతుంటే నన్ను ఇరికించేస్తాడు మధ్యలో. అమ్మో కృష్ణ, నువ్వు మామూలు వాడివి కాదు అనుకుని కోపంగా చూసి వెళ్ళిపోయింది. వెళ్తున్న శ్రావణి వైపు అలాగే చూస్తున్నాడు కృష్ణవర్మ. హాలు మధ్యన కృష్ణుడి విగ్రహాన్ని పెట్టి చక్కగా పూలతో అలంకరించి అందంగా చేసింది శ్రావణి. ఇంట్లో ఏ శుభ ఏ శుభకార్యమైనా ముందు కృష్ణుడికి అన్ని రకాలుగా అలంకరించి చక్కగా మంచి పిండి వంటలు పెడుతూ ఉంటుంది ఆయనకు శ్రావణి భక్తితో. రవివర్మ గారు నవ్వుతూ దేవానాథ్కి ఫోన్ చేసి, ఒకసారి మీ అమ్మగారిని నాన్నగారిని కూడా తీసుకురండి, ఇక్కడ కొత్త జంటను చూసి వారు సంతోషిస్తారంటూ చిన్న హింట్ ఇచ్చాడు రవివర్మ. ఆ మాటలు చాలా నచ్చాయి దేవాకి. గీతికాని చూడాలని మనసు తప్పించిపోతుంది. మరి తల్లిదండ్రులకి చెప్పి రెడీ అవుతున్నాడు దేవా. దేవానాథ్ వస్తాడంట అని రవివర్మ గారు పెద్దగా చెప్పారు కావాలని. గీతిక మనసులో అమృతం చిలకరించినట్లయింది ఆ పేరు వినగానే. సిగ్గుతో బుగ్గలు ఎర్రబడ్డాయి. అబ్బో, మా మరిది గారి పేరు వినడమే బుగ్గలు ఎరుపెక్కాయి అంటూ అల్లరి పెట్టింది ధరణి చెల్లెల్ని. అక్క సిగ్గుపడితే చాలా అందంగా ఉన్నావు నువ్వు అంటూ నవ్వింది శ్రావణి. అందంగా రెడీ అయిన అక్క చెల్లెలు ముగ్గురు శ్రావణి చెప్పడంతో కిందకు దిగారు. అప్పటి వరకు తన బిడ్డను చూసుకోవాలని ఎంతో ఉత్సాహంగా ఉన్నా కూడా ఏదో బిడియంతో పైకి వెళ్ళలేకపోయింది సుప్రజ. దిగి వస్తున్న అమ్మాయిల వైపు అందరూ చూస్తూ నవ్వుతున్నారు. గీతికను చూస్తుంటే ప్రాణం ఏదో తెలియని ఆనందంతో మైమర్చిపోతుంది సుప్రజకు. కృష్ణుడి విగ్రహం చుట్టూ దీపాలు పట్టుకుని తిరుగుతూ ఉన్నారు అక్క చెల్లెళ్ళు ముగ్గురు. అందంగా దీపాలు పట్టుకుని తిరుగుతూ ఉన్నారు అక్క చెల్లెళ్ళు ముగ్గురు. అందంగా కృష్ణుడి పాటలు పెట్టింది శ్రావణి ముందే.
కృష్ణమూర్తి, నువ్వు ఏమి పనికొచ్చినావు కృష్ణమూర్తి, నువ్వు ఏమి పనికొచ్చినావు కృష్ణమూర్తి. రేప గొన వచ్చినానే గొల్ల భామ, మంచి పాలు పోసి నన్ను పంపు గొల్ల భామ. మంచి.
అని అందంగా పాడుతూ కృష్ణుడి చుట్టూ తిరుగుతూ ఆనందంగా దీపాలు పెట్టుకొని ఇంటి దీపాల్లో వెలుగుతున్న ముగ్గురిని చూస్తూ మైమర్చిపోతూ ఉన్నారు ప్రతి ఒక్కరూ. కృష్ణవర్మ చూపులన్నీ శ్రావణి పైనే ఉన్నాయి. రవివర్మ గారి చూపులు ధరణి పైనే ఉన్నాయి. సుప్రజ గారి చూపులు గీతిక మీదే ఉన్నాయి. అన్ని పనులు చూస్తున్న ఆనంద్ చూపులు సుప్రజాను చూస్తూ ఉన్నాయి. సుప్రజాను ఆనంద్ని ఇద్దరిని చూసి ఆనందపడిపోతున్నారు దుర్గమ్మ గారు. తమ్ముడిని చూసుకుని ఆనందపడుతున్నారు శ్రీనివాసరావు గారు. తన కూతురు ముగ్గురిని చూసుకుని ఎంతో మురిసిపోతున్నారు దేవిక గారు. కుటుంబంలో కలిసి ఉన్న వారి మనసులు ఆనందంతో ఉండాలి. ఒకరి మీద ఒకరు ప్రేమతో అనుబంధంతో కలిసిపోతే కలిసి ఉంటే కలదు సుఖం అనిపించాలి. ఇంకా చాలే శ్రావణి అన్నది ధరణి నవ్వుతూ. రాజా వచ్చి అక్క వాళ్ళ చుట్టూ తిరుగుతున్నాడు. ఇక ముగ్గురు అమ్మాయిలు రాజా వైపు తిరిగి, ఎందుకోసం వచ్చావో కృష్ణమూర్తి, నువ్వు వెన్న కోసం వచ్చావో కృష్ణమూర్తి అని పాడుతూ నవ్వుతున్నారు. అందమైన ఆ దృశ్యాలను వీడియో తీసుకుంటున్నారు రవి కృష్ణ. ఇంతలో దేవా లోపలికి వచ్చాడు. అమ్మ వాళ్ళు కాసేపు ఆగి వస్తారంట, నేను ముందుగానే వచ్చాను అత్తని చూడాలని అన్నాడు నవ్వుతూ. కానీ చూస్తుంది మాత్రం గీతిక వైపు. నన్ను చూడాలని వచ్చి అత్తని చూడాలని వచ్చానని చెప్పడం ఎందుకో అని నవ్వుకుంది గీతిక. శ్రావణి వెంటనే పాట మార్చేసింది. నవమన్మధుడా అతి సుందరుడా నువ్వు వలచిన ఆ ప్రియుడు అక్క ఎవరే అతగాడు ఇట్టి నీ మనసును దోచాడు అంటూ శ్రావణి ముచ్చటగా డాన్స్ చేస్తుంది. శ్రావణికి తోడుగా రాజా వేస్తున్నాడు. గీతిక సిగ్గుతో దేవిక గారి పక్కన కూర్చుంది. ధరణి వెళ్ళి నవ్వుతూ రవివర్మ గారి దగ్గర కూర్చుంది. సుప్రజ వెళ్ళి గీతిక పక్కన కూర్చుంది. సుప్రజ వైపు చూసి దేవా కళ్ళు మెరిశాయి. అత్త తెల్లారేసరికి ఏంటి అప్సరసలా అయిపోయావు అంటూ నవ్వేశాడు. ఊరుకోరా అంటూ నవ్వింది సుప్రజ. అయ్యో ఇప్పుడు అల్లుడు అవుతున్నాడు అలా అనకూడదు కదా అన్నారు దుర్గమ్మ గారు. అయ్యో తప్పైపోయింది అత్తయ్య గారు అంటూ నవ్వింది సుప్రజ. ఒక్కసారిగా ఉన్న అలవాట్లు వెంటనే ఎలా పోతాయి అంటూ నవ్వింది దేవిక. గీతిక చేతిని తన చేతిలోకి తీసుకుని అందమైన కూతురు చేతి వేళ్ళని చూస్తుంది సుప్రజ. దేవిక గారికి ఇంతకాలం తెలియని నిజం తెలియడం ఒక బాధ అయితే, తనని ఎంతో ప్రేమగా పెంచుకున్న తన బిడ్డ చేతిని పట్టుకొని ఇక వదలదేమో సుప్రజ అని బాధ బాధ కాసేపు కలిగింది. ఏ తల్లికైనా బాధ తప్పదు. అలా కూర్చుంటే సరిపోతుందా? మనం బజార్కి వెళ్ళి కావాల్సినవి తీసుకురావాలి. నువ్వు రా సుప్రజ అంటూ పిలిచాడు ఆనంద్ గారు. ఏమండోయ్ చిన్న మామగారు, ఏదైనా పని ఉంటే మమ్మల్ని పిలిచేవారు ఇదివరకు, ఇప్పుడేంటి అత్తగారిని పిలుస్తున్నారు అంటూ నవ్వేశారు రవివర్మ గారు. అది కాదండి అల్లుడు గారు, చీరలు అవి తీసుకోవాలంట, అన్నయ్య మా ఇద్దరిని వెళ్ళి తీసుకురమ్మన్నారు అంటూ నవ్వారు ఆనంద్. వెళ్ళి రండి సుప్రజ అని చెప్పింది దేవిక నవ్వుతూ. ఇన్నాళ్ళు ఒంటరిగా ఉండేవాడు, కనీసం మనస్ఫూర్తిగా నవ్వేవాడు కూడా కాదేమో బాధగా అనిపించింది దేవికకు. అవును, గీతిక మా మరిదిగారు అమ్మాయి, వారికి అదొక ఆనందమే కదా అనుకున్నారు దేవిక గారు. అత్తయ్య గారు వెళ్ళి వస్తాము అన్నది సుప్రజ. పెళ్లి కాకపోయినా ఇంటికి వచ్చిన అల్లుడు గారిని గౌరవించడం తెలియదా ఏమిటి? శ్రావణి, మీ బావగారిని పైకి తీసుకువెళ్ళి గదులు చూపించు అన్నారు కృష్ణవర్మ గారు శ్రావణి వైపు చురుగ్గా చూస్తూ. అసలు నువ్వెవరు మాకు చెప్పడానికి అన్నట్టు చూసింది శ్రావణి. రవివర్మ గారు నవ్వుతూ పదండి అందరం ఒకసారి పైకి వెళ్దామన్నారు నవ్వుతూ. దేవా కృష్ణవర్మ గారి వైపు చూసి సైగ చేస్తే అలా మొదలు పెట్టాడు పైకి వెళ్ళాలని. ఎందుకంటే ఎవరికి వారికే వారి జంటలతో మాట్లాడుకోవాలి, ఒంటరిగా ఉండాలని ఉంది. అమ్మాయిలు పైకి వెళ్ళండి అన్నారు దుర్గమ్మ గారు నవ్వుతూ. అల్లుళ్ళను గౌరవించండి అంటూ మరింత నవ్వేశారు. ధరణి, గీతిక, శ్రావణి ముగ్గురు పైకి వెళ్ళారు తప్పేది లేక. పైకి వెళ్తున్న అబ్బాయిల వైపు చూసి, దేవిక మీ అల్లుళ్ళు ముగ్గురు సూపర్, పెళ్ళికాయన అమ్మాయిలు జాగ్రత్త అన్నారు వయ్యారంగా తిప్పుకుంటూ దుర్గమ్మ గారు. అమ్మో అమ్మమ్మ గారు భలే గట్టివారు అంటూ నవ్వేశారు రవివర్మ గారు. మీరు ఈ గదిలో మాట్లాడుకుంటూ ఉండండి దేవా అంటూ గీతిక కాసేపు కూర్చో మా తమ్ముడి దగ్గర అని నవ్వారు రవివర్మ గారు. అమ్మో చాలా పెద్ద ప్లాన్ వేశారు మీరు అన్నది ధరణి నవ్వుతూ. ధరణి ఆఫీస్ కాగితాలు లోపల ఉన్నాయేమో చూడు అన్నారు రవివర్మ. అబ్బో అన్నగారు మంచి ట్రాక్ ప్లే చేశారు అన్నాడు నవ్వుతూ కృష్ణవర్మ. రవివర్మ ధరణి వారి గదుల్లోకి వెళ్ళారు. అయ్యో మీకు కొంచెమైనా సిగ్గులేదా? ఇంట్లో అందరూ ఉన్నారు, మీ వేషాలు ఏమిటి? ఇంటికి పెద్దల పెద్దల్లుడు అయ్యుండి అన్నది ధరణి ఆశ్చర్యంగా చూస్తూ. నాకు పెళ్ళయింది కొత్తగా మూడు నెలలు అయ్యాయా? అంతే కదా, నాకు ఉంటాయి కదా మురిపాలు ముచ్చట్లు. ఈ వయసులోనే మీ బాబాయ్ చూసారా ఎంత హ్యాపీగా ఉన్నారు. ఇంకో ధరణి కౌగిలించుకొని మేము వెళ్ళేసరికి మీ పిన్ని బాబాయ్ ఇలా ఉన్నారంటూ అల్లరి చేసేసారు రవివర్మ గారు. ఇలా కిందకి వెళ్ళాలంటే కష్టంగా ఉంటుంది, ప్లీజ్ వదలండి అన్నది ధరణి. ఏమో ఉదయం నుండి చూస్తున్న దృశ్యాలన్నీ కూడా నన్ను నన్నుగా నిలబడనివ్వడం లేదు. నీ సహాయం కావాలంటుంది నా ప్రాణంలోని ప్రేమ అంటూ ధరణిని అల్లరి పెడుతూనే తన ముచ్చట తీర్చుకుంటున్నారు రవివర్మ గారు. ఇలాగైనా కొత్త వాళ్ళకి ఇల్లు చూపించే విధానం అన్నది ధరణి తన మీద వాలిపోతున్న భర్తని. బాగుంది, కొత్తగా పెళ్లి కాబోయే వాళ్ళు కాసేపు మాట్లాడుకుంటారు, కొన్నాళ్ళ తర్వాత పెళ్లి కాబోయే వాళ్ళు కాసేపు గొడవ పడతారు. మరి కొత్తగా పెళ్ళైన వాళ్ళు చేయాల్సిన పనులు వేరే ఉంటాయి కదా అంటూ ఇంకా ధరణిని మాట్లాడనివ్వలేదు రవివర్మ గారు.
కృష్ణవర్మ గారు శ్రావణి గదిలోకి వెళ్ళి, నీ గదిలో కృష్ణుడి బొమ్మ చాలా అందంగా ఉంది అన్నాడు నవ్వుతూ. నిజమా? నేను వెండితో తయారు చేయించుకున్నాను. నాకు నచ్చిన బొమ్మను చూపించి అచ్చం ఇలాగే చేయాలని చెప్పానని గొప్పగా చెప్పింది శ్రావణి. శ్రావణి అంటూ చేయి పట్టుకున్నాడు కృష్ణవర్మ. మీ అక్క పెళ్ళాక మనం కూడా పెళ్లి చేసుకుందామా అన్నాడు నవ్వుతూ. అదేం కుదరదు, నేను డాక్టర్ కోర్స్ పూర్తి చేయాలన్నది శ్రావణి. పెళ్లి చేసుకుని కూడా చేయొచ్చు కదా అన్నాడు కృష్ణ. అయినా మీరు పేషెంట్స్ని వదిలేసి మధ్యాహ్నం మా ఇంటి చుట్టూ ఎక్కువ తిరుగుతున్నారు పాపం అన్నది శ్రావణి కొంచెం కాపం కోపంగా. అవును, రేవు దాటడానికి ఓడ మీద ఎక్కిన అమ్మి ఓడ రేవు దాటేదాకా ఓడ మల్లయ్య అన్నదంట, రేపు దాటాక బోడి మల్లయ్య అన్నదంట. అలా నీ సంగతి ఉంది. చక్కగా అన్ని పనులకు కారణమైన కనిపించే ఈ శ్రీకృష్ణుడని గమనించలేదు నువ్వు. నీకోసం మానవ జన్మ ఎత్తానంటూ నవ్వాడు కృష్ణవర్మ. నిజం చెప్పాలంటే అలాగే ఉన్నావు నా మనసులో, అలాగే అల్లరి పెడుతున్నావని మనసులో అనుకుని సంతోషపడింది శ్రావణి. దేవా గీతికకు మాటలు కలిశాయి. చాలా విచిత్రంగా ఉంది గీతిక, నువ్వు మా అత్త కూతురు అవ్వడం, పైగా నా పెళ్ళికి ముందే మా అత్త పెళ్ళి అవ్వటం అంటూ నవ్వేశాడు దేవా. నేను నీకు పూర్తిగా నచ్చానా అన్నాడు దేవా. ఆ విషయం తర్వాత చెబుతానన్నది సిగ్గుపడుతూ గీతిక. అమ్మో, మహా గడుసుదానివి నువ్వు, ఎంతైనా అత్త కూతురు కదా, అందుకే అల్లరి పెడుతున్నావు కదూ అన్నాడు నవ్వుతూ దేవానాథ్. అవును, మీరు మా మామ కొడుకు అని తెలిసాక ఏదో తెలియని చొరవ వచ్చేసింది నాలో అంటూ అందంగా నవ్వింది గీతిక. అబ్బా, ఎంత అందంగా నవ్వుతున్నావు అంటూ గీతిక పక్కన కూర్చుని సెల్ఫీ తీసుకున్నాడు దేవా. ఉండండి, మా అక్క ఒక్కతే ఉంది అంటూ శ్రావణి తన చేయి పట్టుకున్న కృష్ణవర్మ గారిని వదిలించుకుని గీతిక గదిలోకి వెళ్ళిపోయింది. అప్పుడే పక్క పక్కన కూర్చుని రకరకాలుగా సెల్ఫీలు దిగుతున్నారు గీతిక దేవా. ఇక చాలు బావగారు, ఇక పైన ఫోటోలు రేపు దిగండి పెళ్ళాక అంటూ నవ్వింది శ్రావణి. అవును, శ్రావణి చెప్పే మాట ప్రతీదీ కరెక్ట్ అని లేచి పక్కన నిలబడింది గీతిక. అవును అవును, అనవసరమైన చొరవలు ఎప్పుడైనా అనార్థమే. శ్రావణి చెప్పిన ప్రతి మాట కూడా అక్షర సత్యం అనిపిస్తుంది ఇప్పుడు గీతికకు. రండి మనం కిందకు వెళ్దాం, చూసింది చాలు ఇంకా అంటూ నవ్వేసింది శ్రావణి. అమ్మ కృష్ణ గారు శ్రావణి మాత్రం ప్రతి విషయంలోనూ భలే జాగ్రత్త అని చిన్నగా చెప్పాడు దేవానాథ్. మరేమనుకున్నారు, యమ డేంజర్ బుజ్జిపిల్ల అన్నాడు నవ్వుతూ కృష్ణవర్మ. అన్నీ వినబడుతున్నాయి, నేను చెప్పే టైం వచ్చినప్పుడు మీకు సరైన సమాధానం చెప్తాను అనుకుంది మనసులో నవ్వుతూ శ్రావణి. ధరణి అక్క మరి అన్నది గీతిక. వాళ్ళు రేపు బయటకు వచ్చినా మనకేమీ భయం లేదు కదక్కా అంటూ నవ్వింది శ్రావణి. మొత్తానికి అన్నగారు పైకి వెళ్దాం రమ్మన్నది మన కోసం కాదు తమ్ముడు, అన్నగారి కోసం అంటూ నవ్వాడు దేవానాథ్. ఒకటే నవ్వులు. ఇంక అందరూ ముచ్చట్లన్నీ తీరిన రవివర్మ గారిని చూస్తూ ఇప్పుడు కిందకి ఎలా వెళ్ళాలి, అందరి ముందు ఎలా వెళ్ళాలి ఏమిటండి అంటూ నవ్వింది ధరణి.
కొత్త పెళ్ళికొడుకు ఇలా ఉంటేనే కరెక్ట్గా ఉన్నాడు అల్లుడు అనుకుంటారు, లేకపోతే మా అల్లుడు గారు అని ఏదోగా అనుకుంటారని అంటూ కన్ను కడుతూ నవ్వారు రవివర్మ గారు. అంటే మీ గొప్పతనం నిరూపించుకోవడం కోసం మా అందరినీ పైకి రమ్మని చెప్పారు మీరు అన్నది ధరణి చిరుకోపంగా. మరి ఉదయం నుండి ఒక రకమైన ఆలోచనలతో అల్లాడిపోతున్నాను, దీని అంతటికీ కారణం మీ బాబాయ్ పిన్ని అంటూ నవ్వారు రవివర్మ. చూడండి, మాట మొదలు పెడితే మా బాబాయ్ని అంటే ఊరుకోను నేను. ఇన్నాళ్ళు ఒకరే ఎలాంటి జీవితం గడిపారో తెలుసా? ఒక సన్యాసిలాగా ఉన్నారు ఆయన అన్నది ధరణి ముఖముఖలా పెట్టుకుని. నాకు చాలా ఇష్టం మా చిన్న మావయ్య గారు అంటే, నేను ముచ్చటగా సంతోషంతో అంటున్నాను అంతే అంటూ నవ్వారు రవివర్మ గారు. ఏదేమైనా మాకు తండ్రి లాంటి వారిని మా ముందు అలా అనకండి అన్నది ధరణి. అటువంటప్పుడు నేను పిలిచినప్పుడు వెంటనే పైకి రా, నేను అనను అన్నారు రవివర్మ చిలిపిగా. అమ్మో, మీ మగవాళ్ళతో ఎలా పడాలి అంటూ వెంటనే నీట్గా స్నానం చేసి శుభ్రంగా డ్రెస్ మార్చేసింది ధరణి. రవివర్మ ముందే వచ్చి అందరి దగ్గర కూర్చున్నారు. అన్నయ్య, మీ విషయం నాకు అర్థమైందిలే అన్నాడు దేవా. లేదు, ఏదో కాస్త బడికెలుగా ఉంటేను నేను అలా కాసేపు నడుము వాల్చుకుని వచ్చాను అన్నాడు రవివర్మ. అబ్బో, రేపు మా విషయాల్లో కొన్ని ఎలా చెప్పాలో ఇలాంటి విషయాల్లో మీ దగ్గర చాలా నేర్చుకోవచ్చు అన్నాడు దేవా నవ్వుతూ. ఇప్పుడు కాస్త బడలిక తగ్గిందా అన్నయ్య, లేక మళ్ళీ కార్యక్రమాలు ఏమైనా ఉంటాయా అన్నాడు నవ్వుతూ కృష్ణవర్మ. ఇక ఆ ముగ్గురు నవ్వులే నవ్వులు. తోడలుళ్ళు అంటే సొంత అన్నదమ్ముల్లా ఇలా కలిసిమెలిసి ఉంటే ఇబ్బందులు రావు అనుకున్నారు దుర్గమ్మ గారు. వారు ముగ్గురు వైపు చూస్తూ ధరణి నీట్గా కిందకొచ్చింది. అక్క, శారీ బాగుంది కదా, ఇందాక మళ్ళీ మార్చావా ఏమిటి అన్నది శ్రావణి ఆశ్చర్యంగా. ఆ చీర మీ బావగారికి నచ్చలేదంట, అందుకే మార్చుకుని వచ్చాను అన్నది ధరణి వెంటనే. అబ్బో, ఎంత చక్కగా చెప్తుంది నా మనవరాలు, ఎంతైనా లాయర్ చదివింది కదా, ఉంటాయి ఆ తెలివితేటలు. కొత్త పెళ్ళి కొడుకు కంటే రవివర్మ లాగానే ఉండాలని రవివర్మ గారి వైపు ఒక చూపు చూసి ధరణి వైపు మరొకలాగా చూసి ఒకలాగా నవ్వారు రవి దుర్గమ్మ గారు. ఏంటి నానమ్మ అలా నవ్వుతున్నావన్నది ధరణి నవ్వుతూ. ఏమీ లేదు, మీ ఆయనకి చీర అయినా నచ్చుతుందో లేక రెండు మూడు చీరలు మార్చాలో అని అంటూ కొంటగా నవ్వింది దుర్గమ్మ గారు. అయ్యో ఊరుకో నానమ్మ అంటూ నవ్వింది ధరణి. ధరణి సిగ్గుపడడం దుర్గా గారు దుర్గమ్మ గారు అలా మాట్లాడడంతో గీతికకు అర్థమై నవ్వేసింది. అబ్బో, పెళ్ళాక మనకు నచ్చిన చీర కట్టినా కూడా వద్దు వేరే చీర కట్టుకో అని అంటారా ఈ మగవాళ్ళు, బొంగమూత పెట్టుకుని రవివర్మ గారి వైపు చూసింది శ్రావణి.
అయినా చీరలు మనకి ఇష్టమైనది కట్టుకుంటాము. వారు వేసుకున్న బట్టలు బాగోలేదని నువ్వు మార్చమంటే మార్చుకుంటారా బావగారు? ఇలాంటి విషయాల్లో నువ్వు ముందే కొంచెం గట్టిగా ఉండాలి అని ధరణి చెవిలో చెప్పింది శ్రావణి. అయ్యో జరిగింది ఒకటి, కానీ అలా చెప్పాల్సి వచ్చింది. ఈ పిచ్చి పిల్ల రవివర్మ గారిని ఏదో అనుకుంటుంది అని నవ్వుకుంది ధరణి. జరుగుతున్న సంభాషణను ముగ్గురు అబ్బాయిలు వింటూ ఎంజాయ్ చేస్తున్నారు. మగవాళ్ళు చెప్పినట్టే వినాలా అన్నది శ్రావణి. ప్రేమతో ఉంటే వారు చెప్పినట్టు వినడంలో మరి తప్పేమీ లేదు శ్రావణి అన్నది దుర్గమ్మ గారు. రెండు రకాలుగా సమాధానం చెప్తూ నవ్వుతూ, మీ తాతగారు ఇంతే ఆ రోజుల్లో అన్నది ధర దుర్గమ్మ గారు. ఏంటండి తాతగారు కూడానా అంటూ నవ్వేశారు రవివర్మ గారు. చూడు అస్సలు కొంటెతనంతో ఎలా ఎంజాయ్ చేస్తున్నారు మిస్టర్ రవివర్మ, రాత్రి చెప్తా మీ పని అనుకున్నది ధరణి ముసిముసిగా మనసులోనే నవ్వుకుంటూ. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. మీకు కనుక స్టోరీస్ నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసుకుని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.